Hi, welcome to Ns Painting Works. నేను మీ నరేష్. చుట్టూ మొత్తం త్రీ సైడ్స్ అంతా ఒక కోట్ వేసేసాము, డ్యాంప్ ప్రూఫ్. కలర్ వచ్చేసి zero nine five seven I think అనుకుంటా, ఈ క్రీమ్ కలర్ ఏదైతే ఉందో. అండ్ ఆ బ్లూ ఏదైతే ఉందో dark colour eight seven six zero కదా సంథింగ్, ఆ కలర్. ఇప్పుడు సింగిల్ కోట్ వేసినప్పుడు మీరు బార్డర్ ఎందుకు బార్డర్ కలర్ వేసారంటే ఒకసారి చూస్తే అర్థమైపోద్ది. ఎందుకంటే ఇక్కడ పక్కనున్న బిల్డింగ్ బ్రౌన్ వేశారు, ఆ పక్కనున్న బిల్డింగ్ లో వైలెట్ ఉంది అండ్ ఆరెంజ్ ఉంది. సో కొంచెం డిఫరెంట్ గా ఉంటుందని చెప్పి కస్టమర్ బ్లూ తీసుకున్నారు. అదే బ్లూ మేము బార్డర్ వేసాం, కాంబినేషన్ బాగుంటుంది కదా అని చెప్పి. సో ఇది ఇక్కడ దాకా వచ్చిన వర్క్. ఎర్లీగా క్లోజ్ ఎందుకు చేస్తున్నామంటే ప్రతిరోజు సాయంత్రం నాలుగున్నర అయితే నేను వచ్చేసా అని వరుణ్ బాబు వచ్చేస్తున్నాడు. సో బయట అయితే సింగిల్ కోట్ అయిపోయింది, ఎలివేషన్ రెండు కోట్లు అయిపోయింది. అంటే వచ్చింది లేదా నేను చేయలేం కానీ అది ప్రస్తుతానికి అయితే ఇది ఇక్కడ వర్క్. అండ్ మళ్ళీ ఒక one week or seven days ten days gap తీసుకొని వచ్చి ఇంకా మొత్తం హ్యాండ్ ఓవర్ చేసి కస్టమర్ చేతిలో తాళాలు పెట్టేసి మేము వెళ్ళిపో వెళ్ళిపోతాం. పెండింగ్ వర్క్స్ ఏముంటాయంటే లోపల కలర్ ఇంకా స్టార్ట్ చేయలేదు, కొంచెం చెప్తాను కదా plumbing and electrical works pending ఉన్నాయి, అవి అయిన తర్వాత స్టార్ట్ చేస్తాం. బయట ఎలివేషన్ అంతా రెడీ అయిపోయింది, చుట్టూ కూడా రెడీగా ఉంది. కానీ ఒకసారి ఎండెక్కితే ఒక రెండు మూడు రోజులు గట్టిగా తర్వాత పెయింట్ వేద్దామని ఆలోచన. ఎందుకంటే కంటిన్యూస్ గా ఫోర్ డేస్ ప్రతిరోజు రాత్రి వర్షం పడుతూనే ఉంది. ఎంత వద్దన్నా సరే, ఎంత డ్రై టైం ఉన్నా సరే పచ్చిగా ఉంటాయి కదా గోడలు. సో అది. అండ్ ఇక్కడికైతే ఇంతే, మళ్ళీ హైదరాబాద్లో కలుద్దాం. అంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే రెగ్యులర్గా ఇన్స్టాగ్రామ్లో అడిగినట్టు మళ్ళీ అడగండి, లేదా అక్కడ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ కాల్ చేసిన నేను ఇన్ కేస్ ఫోన్ ఎత్తకపోయినా మెసేజ్ రిప్లై చేస్తాను వాట్సాప్లో. So thank you so much, bye bye.
Tata, bye bye, good night.